బంగ్లాదేశ్లోని హిందువులపై జరుగుతున్న ఆకృత్యాలను నిలిపివేయాలని కోరుతూ మంగళవారం నిరసన ర్యాలీ నిర్వహించారు. బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న ఆకృత్యాలను వెంటనే నిలిపివేయాలని కోరుతూ బుధవారం ఉదయం 10:30కు హనుమకొండ వేయిస్తంభాల గుడి నుండి అంబేద్కర్ సర్కిల్ వరకు నిరసన ర్యాలీని చేపట్టనున్నట్లు వరంగల్ మహానగరానికి చెందిన హిందూ ధర్మ పరిరక్షణ సమితి ప్రతినిధులు ఎనుగొందురాజు, ప్రముఖ అడ్వకేట్ సముద్రాల కవిత, మిట్టపల్లి కపిల్ కుమార్ తెలిపారు. హనుమకొండ బాలసముద్రంలోని సామా జగన్మోహన్ స్మారక భవనంలో మంగళవారం ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో వారు మాట్లాడుతూ, భారతదేశ సహకారంతో స్వాతంత్రాన్ని పొందిన బంగ్లాదేశ్ ప్రజలు, ప్రభుత్వం అక్కడ మైనార్టీలుగా ఉన్న హిందువులపై గత కొంతకాలంగా అనేక ఆకృత్యాలకు పాల్పడుతూ, హిందూ దేవాలయాలను ధ్వంసం చేస్తూ, హిందూ మహిళలపై అత్యాచారాలు చేస్తూ హింసాత్మక సంఘటనలకు పాల్పడుతున్నారని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో హిందూ సంస్థలు, దేవాలయాల కమిటీలు, ప్రతి హిందువును పాల్గొనాలని వారు కోరారు.